నమస్తే అండి. ఇవాల్టి కథ ప్రేమలో మునిగి జీవితం చేజారి. రచించిన వారు జానీ గారు. చలాకీగా కనిపించే ఏ టీనేజీ అమ్మాయిని చూసినా నా గతం నన్ను జ్ఞాపకాల్లోకి లాక్కెళ్తుంది. నా చెక్కిలిపై కన్నీటి చుక్కలు రాల్చేలా చేస్తుంది. ఎందుకిలా అంటే నా కథ వినాల్సిందే. నేను మంచి మార్కులతో 10 పాసైనప్పుడు ఇంట్లో పెద్ద పండగే చేశారు. అప్పుడే బాగా చదివి పెద్ద ఉద్యోగం తెచ్చుకుంటానని నాన్నకి మాటిచ్చా. తర్వాత ట్రిపుల్ ఐటీలో సీటొచ్చింది. కానీ అక్కడి వాతావరణం నచ్చక అమ్మా నాన్నల్ని వదిలి ఉండలేక తిరిగొచ్చేశా. సొంతూరులోనే ఇంటర్లో చేరా. కొన్నాళ్ళయ్యాక ఓసారి మా బంధువుల అమ్మాయి పెళ్లికి వెళ్ళాం. అక్కడే నన్ను అబ్బాయి చూశాడట. తనకి తొలిచూపులోనే నచ్చేశానని ఇంటిదాకా వచ్చేశాడు. నువ్వు ఎంతలా మాయ చేశావో తెలుసా? నేను చూసిన దగ్గర్నుంచి నాకు నిద్ర లేదంటే నమ్ము అంటుంటే నా మనసులో ఏదో గందరగోళం. ఎలా స్పందించాలో తెలియక అక్కడ్నుంచి పారిపోయా. అయినా ఆ అబ్బాయి వదల్లేదు, వెంటపడేవాడు. నన్ను పొగుడుతూ ఏవేవో కబుర్లు చెప్పేవాడు. ఆ మాటలకు మెల్లమెల్లగా నాలోనూ అలజడి మొదలైంది. అతని మాట వినాలని, తను మళ్లీ కనబడాలని ఆత్రంగా ఉండేది. కొన్నాళ్లకే ఎంతలా తన మైకంలో పడిపోయానంటే అతడు నాకు ప్రపోజ్ చెయ్యాలని ఎదురు చూసేంత. ఆ రోజు తొందరగానే వచ్చేసింది. ఈసారి సరాసరి మా వీధిలోకే వచ్చి నా చేతిలో గులాబీ పెట్టి I love you అన్నాడు. నా కళ్ళు మెరిశాయి, పెదాలు అదిరాయి. ఆ తరువాత ఇంకా ఎన్నెన్ని చెప్పాడని నన్ను రాణిలా చూసుకుంటా అన్నాడు. ఎదురుకట్నం ఇచ్చి మరీ పెళ్లాడతానన్నాడు. అన్నిటికన్నా ఎక్కువగా నాకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేదాకా చదివిస్తానని మాట బాగా నచ్చింది. ఇంకా నో అనడానికి ఇంకేముంది? తనే నాకు ఫోన్ కొనిచ్చాడు. అప్పట్నుంచి పొద్దంతా ప్రేమ కబుర్లే. చాటుమాటుగా కలుసుకునేవాళ్లం కూడా. ఓసారి అలాగే చెల్లికి దొరికిపోయాం. అమ్మా నాన్నలకు చెప్పి రచ్చ చేసింది. నేను మాకు పెళ్లి చెయ్యమని మొండికేశా. అప్పటికి నాకు 17 ఏళ్లే. ఏ తల్లిదండ్రులు ఒప్పుకుంటారు? ముందు చదువు పూర్తి చేయమన్నారు. ఫోన్ లాక్కున్నారు. అమ్మ చనిపోతానని బెదిరించింది. ప్రాణంలా చూసుకునే నాన్న నాతో మాట్లాడడమే మానేశారు. వాళ్ళు నన్ను ఎంత ఆపాలని ప్రయత్నిస్తే అతడిపై ప్రేమ అంతలా పెరిగిపోయేది. ఆ సమయంలో మా వాళ్ళు నాకు విలన్లా కనిపించారు. కన్నవాళ్లు పెళ్లి చేసేలా లేరని నేనే అడుగు బయటపెట్టా. నచ్చిన వాడితో 7 అడుగులు నడిచా. కొత్త మురిపం మొదట్లో బాగానే ఉండేది. కానీ రెండు మనసులు కలవడానికి ప్రేమ చాలు. రెండు జీవితాలు గడవాలంటే డబ్బు కావాలనే విషయం తొందరలోనే బోధపడింది. తనకా ఉద్యోగం, సంపాదన లేదు. పైగా తన అన్నా తమ్ముడు కన్నవాళ్లపైనే ఆధారపడి బతుకుతున్నారు. నాకేమో చదువు ఆగిపోతుందనే బాధ. ఓసారి గట్టిగానే నిలదీశా. నా దగ్గర డబ్బులెక్కడున్నాయి? అయినా నువ్వు బయటకెళ్తే అందరి కళ్ళు నీమీదే ఉంటాయి. నేను కాపలా కాస్తుండాలా? నువ్వు చదవాల్సిన పనేం లేదు అన్నాడు. నువ్వే నా ప్రాణం, నీకోసం ఏమైనా చేస్తా అన్న వ్యక్తి ఇంతలా దిగజారిపోతాడనుకోలేదు. ఇదీ కాక అత్త తోడికోడలు రోజూ సూటిపోటు మాటలనేవారు. నా పరిస్థితి ఇలా అయితే మా వాళ్ళది మరో వ్యధ. కూతురు వెళ్లిపోయిందనే బాధలో నాన్న తాగుడుకు అలవాటయ్యారట.
అమ్మకి ఆరోగ్యం పాడైంది. ఆ సమయంలో చెల్లినే ఇంటి బాధ్యతలు తన పైన వేసుకుంది. ఇలాంటి పరిస్థితుల్లోనూ చదువు కోసం నా మనసు చంపుకొని మరీ కన్నవాళ్ళని సాయం అడగాలనుకున్నాను. వెళ్తే వెళ్ళు, కాని తిరిగి రాకు అంటూ ఆ మనిషి ముఖం మీదే చెప్పేశాడు. అప్పుడైతే ప్రేమ మీదే అసహ్యం వేసింది. గుండెల్లో గుణపం దించినా కన్నవాళ్లు నన్ను మళ్లీ ఆదరించారు. తరువాత మా బంధం నిలపాలని ప్రయత్నించారు. నా భర్తను మా ఇంటికే తీసుకొచ్చారు. కానీ తనేం చేసేవాడు? ముప్పొద్దులా తినడం, హీరోలా పోజులు కొట్టడం, కనీసం ఏదైనా పని చేద్దామని ప్రయత్నించేవాడు కాదు. నేను నిలదీస్తే అరవడం, తిట్టడం, ఒక్కోసారి కొట్టడం. ఈ కష్టాల సుడిగుండంలోనే నాకో పాప పుట్టింది. ఏళ్లు గడుస్తున్నాయి. అయినా తను బాధ్యతలు తీసుకుంటేగా. మరోవైపు నా చెల్లి మంచి ఉద్యోగం సాధించింది. కన్నవాళ్లు చూసిన సంబంధం చేసుకుని మంచి జీవితం గడుపుతుంది. చదువు లేక మంచి జీవితం దక్కక నేను రెండింటికి చెడ్డ రేవడినయ్యా. అతడికి విడాకులు ఇచ్చేయ్, మా దగ్గరే ఉండు, కనీసం ప్రశాంతత అయినా దక్కుతుంది అని ఎన్నోసార్లు బతిమాలింది చెల్లి. కానీ ఇదంతా నా స్వయం కృతం. శిక్ష అనుభవించాల్సిందే అనుకున్నా. ప్రస్తుతం కుటుంబం గడవడానికి ఓ కౌన్సిలింగ్ సెంటర్ నిర్వహిస్తున్నా. ఆడపిల్లలకు చదువు విలువ తెలియజేస్తూ తెలిసి తెలియని వయసులో ప్రేమ మైకంలో పడొద్దని చెబుతున్నా. ఇదంతా చదివాక కొందరైనా ప్రేమకి బానిసలు కాకుండా చదువు, కెరియర్ విలువ తెలుసుకుంటారని ఆశిస్తున్నా. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.